నమస్తే friends, welcome back to Blossom channel. మేము ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడ మహాబలిపురం వచ్చామండి. మహాబలిపురంలో చాలా ఫేమస్ అయింది పంచరథాలండి. ఇక్కడ పంచరథాలంటే పంచపాండవ రథాలు అని పిలుస్తారు. పాండవ సోదరులు మరియు వారి రాణి పేరు మీదుగా ఉండే రథాలండి ఇవి. విదేశీయులంతా కూడా చూసి ఇటు వస్తున్నారు. రోడ్డంతా కూడా ఎంత ట్రాఫిక్గా ఉందో చూడండి. దానికి టికెట్ నలభై రూపాయలండి. నలభై రూపాయల టికెట్ తీసుకుని ఇలా చెక్ చేసి పంపిస్తారు. నలభై రూపాయలు చుట్టూ నుండే వాటి వంటి కూడా ఆ టికెట్టే సరిపోతుందండి. ఇది పంచరథాలు, పాండవ సోదరులు మరియు వారి రాణి పేరు మీదుగా ఉండే రథాలు. ఇవి అద్భుతమైన శిల్పకళకు ప్రతిరూపం అండి. ఇక్కడ చూడటానికి వచ్చే పర్యాటకులు చాలా ఆనందిస్తుంటారు. ఇక్కడ నర్సింగ్ విద్యార్థులండి వీరు. వాళ్ళ టీచర్స్తో వాళ్ళు వచ్చారు. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. తమిళనాడు వాళ్ళేనండి వాళ్ళు. పంచరథాలు చూడడానికి వచ్చారు. ఇది ద్రౌపది రథం అండి. ద్రౌపది రథము ఇక్కడ దుర్గాదేవికి అంకితం చేయబడిన ఆలయం అండి. ఇది ఆలయం అంటే రోజు పూజలు కూడా నిర్వహించరండి. ఘనమైన రాతి నుండి కత్తిరించిన స్వేచ్ఛా దేవాలయాలండి ఇవి. ఈ ఏకశిలలు అంటే ఒకే కొండపై ఉన్న ఘనమైన రాతి నుండి కట్ చేయబడిన దేవాలయాలు. వీటిని రథాలు లేదా ఆలయ బండ్లు అని కూడా పిలుస్తారు. కానీ వీటికి చక్రాలు లేవు. వాటిలో దేవతల చిత్రాలు మాత్రమే ఉన్నాయి. ఎంత చక్కగా చెక్కబడినాయో శిల్పుల కళా సంపద ఎనలేనిదండి. ఇక్కడ నంది ఉంది. వీళ్ళు చూడండి, నర్సింగ్ విద్యార్థులు ఫొటోస్ తీసుకుంటూ ఆడుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు పంచరథాలని చూస్తూ. చూపరులకి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందండి ఈ ప్రదేశం. పంచ రథాలు, అర్జునుని రథం శివుడికి అంకితం చేయబడిన రథం అండి అర్జునుని రథం. ఇది నంది అండి. ఇక్కడ ఈ నంది దగ్గరికి వెళ్ళడానికి కూడా రాతిలో అక్కడ చూడండి ఎంత ప్లేస్ ఉంటుందో, దాన్ని దాటి అలా వెళ్ళాలి. అలా దాటాలంటే కూడా భయం వేస్తుందండి. చిన్నపిల్లలు అయితే దాటుతారు కానీ పెద్దవారు కొంచెం భయపడతారు.
విదేశీయులు ఇటువంటి దేవాలయాలు వీటిని చాలా బాగా ఆకర్షితులవుతారు. ఎంతమంది ఉన్నారు చూడండి. ఇక్కడ ఏనుగు చూడండి. మొత్తము రాతితోనే చెక్కబడిండే శిల్పాలు ఇవి. భీమరథం అండి ఇది. ఇది చాలా పెద్దదిగా ఉంటుంది. విదేశీయులంతా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. విష్ణువుకి అంకితం చేయబడిన ఆలయం ఇది. బౌద్ధ చైత్రాన్ని ప్రతిబింబం ఇది. ఎక్కువ మంది ఇక్కడే ఉన్నారు చూడండి. ఇటువంటి ప్లేసులకే విదేశీయులు ఎక్కువగా వస్తుంటారండి. వీరు నర్సింగు విద్యార్థులు, వారి టీచర్సు, స్టాఫ్ అంతా కూడా వచ్చారు. ఇక్కడ ఉంది చూడండి భీమరథ. ఇలా అన్నిటికీ రాశారండి భీమరథ. ఇక్కడ ఇక్కడ చూడండి నకుల సహదేవ రథ. నకుల సహదేవ రథ అండి ఇది. అంటే ఇద్దరికి కలిపి ఇక్కడ ఉందండి ఈ గోపురాలు ఇవి చూడండి. అర్జున రథ. అర్జున రథ శివుడికి అంకితం చేయబడిన అండి ఇది. దానిపైన పిరమిడ్ ఆకారంలో ఉంది. ద్రౌపది రథ అండి ఇది. అంటే దుర్గాదేవికి అంకితం చేయబడిన ఆలయం ఇది. ధర్మరాజ రథ కూడా ఉంది ఇక్కడ. మహాబలిపురంలో పంచరథాలు అద్భుతమైన కట్టడాలండి ఇవి. రాతితో చెక్కబడిన రథాలు. ఈ పాట చాలా బాగా ఉంటుందండి. మహాబలిపురం సాంగ్ చాలా ఫేమస్ అయింది ఇది. భీమరథం దగ్గర మేము ఫొటోసు వీడియోసు తీసుకుంటున్నాము. మహాబలిపురం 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 భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు. ధర్మరాజ రథమండి ఇది. మహాబలిపురం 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 భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు, ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు.
శిల్పుల కళా నైపుణ్యము ఎటువంటిదో చూడండి. ఇటువంటి రాతిలో చెక్కాలంటే చాలా నైపుణ్యం ఉండాలండి. ఎంతో అద్భుతమైన కట్టడాలు, దేవాలయాలు ఇవి. ఒక చిన్న బొమ్మ గీస్తేనే మనం ఎన్నోసార్లు చెడుపుకుంటాం. కానీ రాతి మీద ఇటువంటి కట్టడాలు కట్టారంటే ఆనాటి శిల్పకళా సంపద ఎలా ఉందో చూడండి. చాలా అద్భుతమైన కట్టడాలు, అందమైన శిల్పాలు ప్రపంచ పర్యాటకులని చాలా బాగా ఇక్కడ ఆకర్షిస్తాయండి. ఇది లైట్స్ అండి. నైట్స్లో ఈ లైట్స్ వేస్తారు. ఏనుగండి. ఇక్కడ నిలబడి అందరూ ఫొటోస్, వీడియోస్ తీసుకుంటుంటారు. నలభై సంవత్సరాల ముందు తీసిన ఫోటో కూడా ఉందండి మా దగ్గర.